హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది గోరు చిక్కుడుకాయ ఆవబెట్టి కూర అండి. ఇదిగోండి, గోరు చిక్కుడుకాయ కిలో పైన ఉన్నాయండి. కొంచెం ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టుకున్నాను. ఇది ఇలా ఉడకబెట్టుకున్నాను ముక్క చితికేటట్టు. దీంట్లోకి పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, మిరపకాయ, కరివేపాకు, జీలకర్ర వేయకూడదండి. పచ్చిమిరపకాయలు పులుసులోకండి, పులుసు బెల్లం పెట్టి చేసుకుంటాం. పులుసు బెల్లం పెట్టి ఆవబెట్టాలి. రుచికి సరిపడా ఉప్పు చూసుకొని వేసుకోండి. దీంట్లో కొంచెం వేసాను చిక్కుడుకాయలు, పసుపు, ఆవు పిండి కావాల్సింది వేసుకోవాలి. నూనె కొంచెం పడుతుందండి. కొత్తిమీర, కారం చూసుకొని వేసుకోవాలి. ఇంగువ, ఇంతేనండి. కొంచెం బెల్లం ముక్కలు. తయారు చేసుకునే విధానం చూద్దాం. ముందు నూనె వేసుకుందాం. నూనె నూనెగా బాగుంటుంది ఆవబెట్టి చేస్తే. ఎప్పుడు మామూలుగా చేసుకుంటాం, ఆవబెట్టి కూడా చేయొచ్చు అని చూపించడం, అంతకన్నా ఏం లేదు. దీంట్లో ఆవ పెట్టకుండా ధనియాలు, జీలకర్ర వేసి, శనగపప్పు వేసి గ్రైండ్ చేసి ఆ కారం వేసి కూడా చింతపండు పులుసు వేసి చేసుకోవచ్చు. ఈసారి అట్లా చూపిస్తాను. అదో వెరైటీగా ఉంటుంది కూర, ఇదో వెరైటీగా ఉంటుంది ఆవబెట్టి. అంటే పులుసు చూపించలేదండి, సారీ. ఇదిగోండి పులుసు, దానికి పట్టే పులుసు వేసుకోవాలి. పులుసు తయారు చేసుకున్నా కానీ ఒక నిమ్మకాయ కన్నా కొంచెం పెద్దది చింతపండు తీసుకొని బాగా గుజ్జు చేసుకొని పోసుకుంటే సరిపోతుంది. ఎక్కువ పట్టదు, ఆవు కూడా పెడతాం కాబట్టి మరీ ఎక్కువ అక్కర్లేదు. ఇదిగోండి ఇంగు వేద్దాం. ముందు పచ్చిమిరకాయలు వేసుకొని, పచ్చిమిరకాయ పులుపు పడితే బాగుంటుంది కదండి. పచ్చిమిరకాయలు వేసుకొని ఒకసారి వేపి అవి తెల్లగా అయిపోతాయి కదా, వేగితే బాగుంటుంది. ఇప్పుడు పులుసు పోసుకోవాలంటే పులుసు చూసుకొని పోసుకోండి. మీకు పులుసు పోయంగానే బెల్లం ముక్క వేయాలండి. బెల్లం ఉడుకుతూ, పులుసు ఉడుకుతుండగా ఉప్పు చూసుకొని వేసుకోవాలని చెప్పాను కదా ఇందాక, కంటూ కొంచెం వేసాను. పసుపు, కారం, కారం తినగలిగిన వాళ్ళకండి. దాంట్లో పచ్చిమిరకాయలు ఉన్నాయి, మిరపకాయలు ఉన్నాయి, కారం వేసాం. ఎందుకంటే ఆవు పెట్టి చేస్తాం కాబట్టి కొంచెం బాగుంటుంది పులుసు పెట్టి అట్లా చేస్తే. ఆయిల్ పైకి రాగానే ముక్కలు పోసుకుందామండి మనం. కొత్తిమీర ఏం రూల్ లేదంటే అది ఊరికే వెనకటి రోజులు అసలు వేసేవాళ్ళు కాదు ఎక్కువ. ఇప్పుడు కొత్తిమీర వస్తుంది కాబట్టి పైన కొంచెం డెకరేషన్గా అట్లా వేస్తున్నారు అంతేను, గార్నిష్ చేసినట్టు.
ఒకసారి ఆయిల్ వచ్చేసింది. ఇప్పుడు ముక్కలు పోసుకొని ఇవ్వండి. మూత పెట్టకపోయినా మూత పెట్టినా పర్లేదు, ఒక 10 మినిట్స్ ఉంచుకుంటే ఆ పులుపు అంతా పట్టి దగ్గరకు వస్తుంది. అప్పుడు ఇక ఆవు పిండి కలుపుకోవటమేనండి. కొంచెం ఆవ గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చండి. నేను పిండి వేస్తున్నాను. ఆవ గ్రైండ్ చేసుకొని వేసుకున్నా బాగా పడుతుంది. కొన్ని ప్రాంతాల వాళ్ళైతే గ్రైండ్ చేసే వేస్తారు మిరపకాయ ఆవ. నేను ఆవు పిండి వేస్తున్నాను, చూసుకొని వేసుకోండి. ఒక్క నిమిషం, ఒక 10 నిమిషాల నుంచి. ఇదిగోండి, ఇంతేనండి. స్టవ్ బంద్ చేసేసి ఆవపిండి కలిపేస్తున్నాను. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, చూసుకొని వేసుకోండి. ఇప్పుడు పైన కొత్తిమీర వేస్తున్నాను. అంతేనండి, గోరుచిక్కుడుకాయ ఆవపెట్టి కూరండి. ట్రై చేయండి, టేస్ట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.